హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆ కొండపైకి వెళ్తున్నాం. ఇంతకుముందు మేము సీతాఫలకాయల కోసం అని కొండ ఎక్కాం కదా, అదే కొండ మీద ఈరోజు మేము చికెన్ కర్రీ చేయబోతున్నాం.
నేను, మా బావ, మా అన్న కలిసి చేయబోతున్నాం ఆ వీడియో. అందరూ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. బావ, ఇది మొత్తం నీళ్ళు ఉన్నాయిగా.
ఇదంతా వాటర్ చెరువు ఉండేది ఇదంతా కూడా.
మళ్ళీ ఇంకో దారి నుంచి పోవాల్సి వస్తుందిగా.
ఇంతకుముందే ఆ కొండ పైన అక్కడ తిరిగాం అటు సైడ్. ఇప్పుడు ఇటు కింది సైడ్ నుంచి వస్తున్నాం. మా సైడ్ ఇలా పత్తి చేలు ఇలా కాసాయి ఈసారి. సో కొండపైకి వచ్చేసాం, కొండ దగ్గరికి. ఇప్పుడు ఇదే కొండ ఎక్కబోతున్నాం.
అలాగే ఫస్ట్ ఈ భూమి మీదకి వచ్చి మేము ఒక వీడియో పెట్టినాం. ఇది పెట్టడం రెండో వీడియో. ఈసారి మేము చేయబోయేది ఏంటంటే, ఈ కొండ మీదకి వచ్చి మేము చికెన్ వండుకొని తిందామని ట్రై చేస్తున్నాం. ఎట్లుంటుంది అనేది లాస్ట్ వీడియోలో చెప్తాం మేము వండుకున్నాం. మా అన్నకి చెప్పంగానే ఎమ్మటే వచ్చేసి చికెన్ తీసుకొని ఆల్రెడీ ఉన్నాడు. అదే చెప్దాం అనుకుంటున్నాం. ఆయన చూపెట్టు.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
అన్నకి చెప్పంగానే, ఒక మాట చెప్పంగానే అన్న చేద్దాం, పోయినసారి నేను బావ కలిసి వచ్చినాం, సారి ముగ్గురం కలిసి చేద్దాం అని చెప్పుకొని అనుకునేసరికి చికెన్ తీసుకొని వచ్చిండు.
అన్న అన్న పదంకి ఆయన అర్హతుడు.
వచ్చాక మంట పెట్టేసి వంట స్టార్ట్ చేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చినా కానీ మీకు వచ్చి చూస్తే మొత్తం రాళ్ళు గీళ్ళు అనేది దొరుకుతాయి అనుకున్నాం కానీ ఏ రాయి దొరకట్లే. ఇటు మా బావ పోయిండు, ఇటు పక్క మన పోయిండు. చూస్తే ఇక్కడ కర్రలు ఉన్నాయి కానీ రాయి దొరకట్లే. ఇగో మా బావకు ఒక కర్ర రాయి దొరికింది.
రెండా?
ఇప్పుడే మా అన్నకి జస్ట్ ఒక రెండు రాళ్ళు దొరికినాయి. చూసారుగా మీరు, కర్రలు అయితే మొత్తం మాక్సిమం అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి రాళ్ళు ఒక్కటే దొరకట్లేదు. ఒక రాయి దొరికినాక మనకి ఒక రెండు రాళ్ళు దొరికినాయి. ఇద్దరు కలిసి పట్టుకొస్తారు. ఫస్ట్ మేము ముగ్గురం కలిసి దోలాడితే రాళ్ళు దొరకలేదు ఫ్రెండ్స్. ఇద్దరు కలిసి, మా బావ మా అన్న కలిసి ఇద్దరు కలిసి దోలాడినాక మూడు రాళ్ళు దొరికినాయి. వేస్తారు చూడండి. తర్వాత నెక్స్ట్ మేము చేయబోయే కంటెంట్ ఏంటంటే కర్రలు తేవాలి ఫస్ట్ మేము వంట చేయడానికి. సపరేట్ కట్టెలు తేవడానికి అని పోతున్నాం.
నెక్స్ట్ ఇప్పుడే ఆ కర్రలు తీసుకొని పోతుంది. ఒక రెండు కర్రలు తీసుకొచ్చి వేశారు. నెక్స్ట్ అది వంట చేసే కార్యక్రమం ఉంది. దాన్ని తీసేటప్పుడు కూడా మీకు మొత్తం పెడతాం. సార్ మొత్తం ప్రిపేరింగ్ చేస్తారు. నేను కవర్ గిన్నెలేసి.
మహేందర్ ఇప్పుడు చికెన్ కడగడానికి వస్తుందో.
అయితే మనం చికెన్ కడుగుతున్నాం. ఈ కడిగి డైరెక్ట్ పొయ్యి మీద వేసేసి వండుకొని అందులో ఒకటి మేము రైస్ కూడా అనుకునే కానీ ఇప్పుడు మనం చేసేది ఏంటి?
ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం.
నూనె ఐటమ్స్ అన్ని వేసుకొని తర్వాతకి లాస్ట్కి కూర ఎట్టనేది చూపిస్తాం మీకు.
జరా సబర్.
మేము ఎన్నో కూడా చూపిస్తాం, కాకపోతే పొగకి తట్టుకోలేకపోతున్నాం.
పొగేంద్ర నాయన ఎక్కువ వస్తుంది.
పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి కట్టెల పొయ్యి మీద ఇదేసారి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కాబట్టి పొయ్యి మంట బాగా వచ్చేసరికి కళ్ళకి అనేది వస్తుంది. మీకు ఏం కావాలి బా?
ఫస్ట్
ఇగో. బాగా అయితే నెక్స్ట్ అలా అలాగేనా?
కొంచెం వేసుకొని తర్వాత చికెన్ ఉడికినా మళ్ళీ వేసుకున్నాం. చికెన్ తీసుకురా మహేందర్.
బా పట్టుకో వేసి.
చికెన్ వేసి.
ఏనా బా?
టమాటా వేసుకుంటున్నాం.
చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. అది మీకోసం చేస్తున్నాం. మంట వేడికి తట్టుకొని, ఈ పొగ తట్టుకొని ఫస్ట్ టైం మీకోసం అని చెప్పి చేస్తున్నాం. ఈ వేడికి చూసుకుంటే నా ఈ చేతి మీద నా ఎంటికలు కూడా కాలిపోయాయి ఫ్రెండ్స్. కూర ఉడుకుదానికి ఎంత టైం పట్టుద్ది?
ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది.
హాఫ్ అన్ అవర్ పట్టుద్దా? అంత లోపల నేను మనం తినడానికి ఈ మన ఆకులు ఉంటాయి చూసినా, మన మామూలుగా పెద్దోళ్ళు అందరూ తింటూ ఉంటారు కదా.
మంటకు.
ఇస్తరాకులు తెచ్చిరా?
తీసుకురాలేరా.
మర్చిపోయారా? అయితే మన పెద్దోళ్ళు ఎప్పటి నుంచి ముదిరాకులు ఉంటాయి చూసినా, అలా తినడం చాలా మందిని చూసిన. ఇక అయ్యే పోయి తెంపుకొని వస్తా.
అది బెటర్ ఇంకా.
అది చాలా బెటర్ ఇస్తరాకుల కంటే. పోయి దాన్ని తీసుకొని వస్తా, దాని చెట్టు ఎట్లుంటది ఏందనేది కూడా మన ఆడియన్స్కి చూపిస్తా. ఫ్రెండ్స్, ఈ చెట్టు పేరు అయితే విన్నాం కానీ మనకు పూర్తిగా తెలియదు. మా తాత కానీ మా నాయనమ్మలు కానీ అందరు చెప్తూనే ఉంటారు ఎప్పటికీ. ఫస్ట్ సారి ఈ చెట్టు కాడికి వచ్చి ఇవాళ మేము ఇట్లా సడన్ రావాల్సి వచ్చింది, దానికోసం వచ్చేసినాం. ఒక మూడు ఆకులు తెంపుకొని పోతున్నాం. మా అన్నకి, నాకు, మా బావగా. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకులు తెంపుకొని అయితే ఇప్పుడు కారం వేసుకున్నాం. ప్రస్తుతానికైతే మనకు ఆల్రెడీ కూర తయారైపోయింది. కూర అయిపోయింది, తిందాం. దాని టేస్ట్ ఎట్టుందో కూడా ఇప్పుడే చెప్పేద్దాం.
కర్రీ కంప్లీట్ అయిపోయింది. ఇక తినడమే ఉంది. తిన్నాక ఆ టేస్ట్ ఎలా ఉందో మీకు ఇప్పుడు మేము చెప్తాను చూడండి.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
చూడండి, పీస్ చిన్న కూర కూడా.
చిన్న వేసి కూర చేద్దాం. కొంచెం కూర.
కొంచెం వాటర్ అనుకో, వాటర్ బాటిల్ ఏదైనా. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాం ఫ్రెండ్స్. బాగా వచ్చింది ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది.
కూర టేస్ట్ చాలా మంచిగా ఉంది.
ఇలా బయటకు వచ్చి చేసుకునే వంటలు బాగుంటాయి ఎప్పుడైనా.
నీకు కూర తింటుంటే టేస్ట్ ఎట్లా అనిపించింది అన్న? నీకు బాగుంది.
బాగుంది.
నాకైతే ఇంకా చాలా బాగా నచ్చింది.
క్యాంపింగ్ కంప్లీట్ అయిపోయింది ఇక.
రేయ్, నువ్వు పక్కనుంటే మంచిదని జ్యోతిష్కుడు చెప్పాడు, అందుకే భరిస్తున్నాను.
సంచి పంచుకొచ్చింది ఎవరు? మా అన్న. తీరా లాస్ట్ లో పోయేటప్పుడు పట్టుకొని పోయేది నేను. నేను దింపినాను మాట్లాడుతుండు.